Very good evening, N3 న్యూస్కు స్వాగతం. This is Mahit. ఇక మాజీ మంత్రి kakani govardhan reddyకి 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ వెంకటగిరి మునుసుబు కోర్టు తీర్పునిచ్చింది. ఆదివారం కేరళలో పోలీసులు కాకాని అరెస్ట్ చేశారు. అక్రమ క్వార్ట్జ్ ఖనిజం తవ్వకాలలో సంబంధించిన కేసులో గత 2 నెలలుగా పోలీసులకు చిక్కకుండా తప్పించుకుని తిరుగుతున్న మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు kakani govardhan reddyని ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న బెంగళూరు శివార్లలో ఆయన్ను అరెస్ట్ చేసి నెల్లూరుకు తరలించారు. నెల్లూరులోని పోలీసు శిక్షణా కేంద్రంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ నేతృత్వంలో విచారణ జరిపారు. అంతకుముందు వెంకటాచలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. విచారణ అనంతరం కాకానిని వెంకటగిరి కోర్టులో ప్రవేశపెట్టారు. మరోవైపు కాకాని అరెస్టు వార్త తెలియగానే వైసీపీ ముఖ్య నేతలు ఎంపీ గురుమూర్తి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీలు చంద్రశేఖర్ రెడ్డి, మేరిగా, నేదురుమల్లి, కిలివేటి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వెంకటగిరికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేశారు. పోలీసు శిక్షణ కేంద్రం వద్దకు మీడియాను కూడా అనుమతించలేదు. కేసు వివరాల్లోకి వెళ్తే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం పరిధిలో ఉన్న రుస్తుం మైన్స్లో అక్రమంగా క్వార్ట్జ్ ఖనిజాన్ని వెలికితీసి అక్రమంగా రవాణా చేశారన్న ఆరోపణలపై kakani govardhan reddyపై కేసు నమోదైంది. ఈ కేసులో ఆయనను A4గా పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ ఖనిజాన్ని ఆ పార్టీ నేతలు అక్రమంగా తరలించారని, మంత్రి హోదాలో కాకాని కూడా పొదలకూరులోని మైన్ ద్వారా వందల కోట్ల రూపాయలు విలువైన ఖనిజాన్ని కొల్లగొట్టారని తెలుగుదేశం పార్టీ నాయకులు గతంలో ఫిర్యాదులు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫిర్యాదులపై విచారణ వేగవంతమైంది. అధికారులు జరిపిన దర్యాప్తులో సుమారు 200 కోట్ల విలువైన క్వార్ట్జ్ను అక్రమంగా తరలించినట్లు గుర్తించారు. ఈ మేరకు 10 మందికి పైగా కేసు నమోదు చేయగా అందులో kakani govardhan reddy కూడా ఉన్నారు. మార్చి 25న విచారణకు హాజరు కావాలని నెల్లూరు పోలీసులు కాకానికి నోటీసులు జారీ చేశారు. అయితే అప్పటికే ఆయన అజ్ఞాతంలో వెళ్లారు. నెల్లూరులోని ఆయన నివాసంలో ఎవరూ లేకపోవడంతో పోలీసులు ఇంటి గోడకు నోటీసులు అంటించారు. హైదరాబాద్లోని ఆయన ఇంటికి వెళ్లిన ఫలితం లేకపోవడంతో అక్కడ కూడా గేటుకు నోటీసు అతికించారు. ఆయన బంధువుల ఇళ్ల వద్ద కూడా గాలించిన ఆచూకీ లభించలేదు. దీంతో కాకాని పరారీలో ఉన్నట్లు నిర్ధారించుకున్న పోలీసులు ఆయన ఆచూకీ కోసం 4 రాష్ట్రాల్లో గాలించారు. విమానాశ్రయాలకు లుకౌట్ నోటీసులు జారీ చేసి 4 ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేశారు. ఎట్టకేలకు నిన్న ఆయనను అరెస్ట్ చేసి వైద్య పరీక్షల అనంతరం వెంకటగిరి కోర్టు ముందు హాజరుపరచగా సుదీర్ఘమైన వాదనలు విన్న మెజిస్ట్రేట్ కాకానికి 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించాలని తీర్పు ఇచ్చింది. అయితే ప్రభుత్వం తరపున న్యాయవాదులు శాంతి భద్రతల సమస్య ఎదురవుతుందని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించేలా తీర్పు ఇవ్వాలని కోరగా దానిని మేజిస్ట్రేట్ అంగీకరించలేదు. ఇక్కడ కాకాని లాయర్లు మరో వాదన వినిపించారు. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే కాబట్టి ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని కోరారు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.